కావలి టీడీపీలోకి బీజేపీ నుంచి చేరికలు ప్రారంభమయ్యాయి. బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు కావలికి చెందిన కేతిరెడ్డి విష్ణుతేజరెడ్డి టీడీపీ గూటికి చేరారు. సోమవారం రాత్రి ఆయన మద్దతుదారులతో భారీగా తరలివచ్చి చేరగా కావ్యకృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేతిరెడ్డి విష్ణుతేజరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో నిరుద్యోగులు దగా పడ్డారన్నారు. ప్రతి జనవరి ఒకటికి జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పి సాక్షి క్యాలెండర్ వేసుకున్నట్లు ఎద్దేవా చేశారు. ఇక కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పదేళ్లలో అభివృద్ధి శూన్యమన్నారు. రోడ్లు, బ్రిడ్జి నిర్మాణం కూడా చేయలేకపోయారన్నారు. కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా అయితే కావలిని అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో టీడీపీలో చేరినట్లు చెప్పారు. కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ తనను ఎమ్మెల్యేగా చేయాలని పార్టీలో చేరిన అందరికీ భరోసాగా నిలుస్తానని మాటిచ్చారు. కావలిలో అరాచక పాలన సాగుతుందన్నారు. టీడీపీలో చేరాలని అనుకుంటున్న వారిని భయపెడుతున్నట్లు చెప్పారు. ఎన్ని భయాందోళనకు గురిచేసినా భయపడేవారు ఎవరూ లేరన్నారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి టీడీపీ కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి రూరల్ అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, సర్వాయపాలెం ఎంపీటీసీ జంపాని శ్రీనివాసులు, మాజీ సర్పంచ్ ఉప్పాల వెంకయ్య, తూళ్లూరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నన్ను కావలిలో ఎమ్మెల్యే చేయడానికి అది నేను తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటాను. ఏ ఒక్క సమస్య వచ్చినా మీకు అండగా ఉంటానని కూడా మీకు ఒక్కసారి మళ్ళీ నేను ప్రామిస్ చేస్తున్నా. ఎందుకంటే మీరు నన్ను చూసి వచ్చారు, నన్ను ఎమ్మెల్యే చేయడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈనాడు కావలిలో ఒక అరాచకమైన పాలన నడుస్తుంది. ఒక మనిషి ఒక మనిషి పార్టీలో చేరాలంటేనే భయపెట్టి భయపెట్టి చేర్చుకునే పరిస్థితికి అవతల పార్టీ వచ్చింది. భయం కాదు, మీ బెదిరింపుకు లొంగం, ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, కావలిలో కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసేదానికి ఎటువంటి భయానికి, భయ ఆందోళనకి లొంగేవాళ్ళం కాదని ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈరోజు వచ్చి నాకు సంఘీభావం చెప్తూ నా సమక్షంలో చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తెలుగుదేశంలో చేరుతున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నా, కావలి చాలా ప్రశాంతమైన కావలిని ఇప్పటికే చాలా ఇబ్బందిమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. గౌరవ ఎమ్మెల్యే గారు, దీనికి స్వస్తి పలకండి. ఈ విధమైన పోకడలు, బెదిరింపులు, బెదిరిస్తే బెదిరిపోయటానికి కావలి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మొదట ఉండే వ్యక్తే కావ్య కృష్ణారెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కార్యకర్త.
ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున నిరుద్యోగులకు ఆ సంవత్సరం ఖాళీ అయిన పోస్టులను అప్పుడే భర్తీ చేస్తూ ప్రతి ఒక్కరికి మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి కేవలం సాక్షి సాక్షి క్యాలెండర్ మాత్రమే రిలీజ్ చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టి ఇన్ని రోజులు విద్యార్థుల్ని మోసం చేస్తూ నిరుద్యోగుల్ని ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరిగే విధంగా తయారు చేస్తున్నాడు. దాన్ని మేము బీజేపీలో ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీతోనే దాన్ని నిర్మూలించగలమనే ఉద్దేశంతో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరియు మన కావలి ఎమ్మెల్యే కావలిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మన కావలి రోడ్డు అయితేనేమి, తుమ్మలపేట రోడ్డు అయితేనేమి అలాగే ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇవన్నీ మారాలంటే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ అధికారంతోనే సాధ్యమని మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మన కావ్య కృష్ణారెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తుమ్మలపేట రోడ్డు పూర్తి చేస్తామని, కావలి ముసునూరు రోడ్డు పూర్తి చేసి, మరియు వైకుంఠపురం బ్రిడ్జి ఎన్నో సమస్యలతో ఉన్నాయి, ఆ బ్రిడ్జిలు కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం, ఆ కృష్ణారెడ్డి గారు ఇచ్చే భరోసాతో నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, బీదా రవిచంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.